హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయేది గుంటూరు స్పెషల్ వంకాయ కారం అండి. మా గుంటూరులో వంకాయ బజ్జీ ఎంత ఫేమస్సో వంకాయ కారం కూడా అంతే ఫేమస్ అండి. ఇది మా అత్తయ్య రెసిపీ. నేను ఆవిడ దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఫస్ట్ టైం ఆవిడ చేసినప్పుడే తిన్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వంకాయల్ని ఇలా కొంచెం లావుగా ఉన్నే తీసుకోవాలండి, అప్పుడే కారానికి బాగుంటుంది. ఇలా తీసుకున్న వంకాయల్ని పెద్దవైతే రెండుగా కట్ చేసుకొని మధ్యలో ఇలా ఘాటు పెట్టుకోవాలండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల మనకి కారం తర్వాత కుక్ అయిన తర్వాత స్టఫ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ ఏవైనా పుచ్చులు ఉన్నా చూసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇలా ఘాటు పెట్టేసుకొని వీటిని నూనెలో మగ్గించుకుంటామండి. చిన్నవి అంటే ఒక్క వంకాయని ఇలా మధ్యలో ఘాటు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇలా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకి కుక్ అయిపోవాలండి కంప్లీట్గా. వంకాయ లోపల గుజ్జు మొత్తం కుక్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టచ్ చేసినప్పుడు అవి సాఫ్ట్ అయినట్టు అర్థమవుతాయండి. చూడండి, ఇలా నాకు ఫ్రై అయిపోయినవి. వీటన్నిటిని సపరేట్ చేసేసుకుంటున్నాను. వీటన్నిటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. కంప్లీట్గా కూల్ అవ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుంటున్నా అండి కారం ప్రిపరేషన్ కోసం. దీనిలో ఒక కప్పు పుట్నాల పప్పు వేసానండి, వేయించిన శనగపప్పు. దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ సాల్ట్. నేను 2 స్పూన్స్ కారం వేసానండి. ఇది గుంటూరు కారం, చాలా ఘాటు ఉంటుందండి, అందుకే నేను 2 స్పూన్సే యూస్ చేశాను. ఘాటు తక్కువ ఉన్న వాళ్ళు ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నాను. ఒక కళాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. నేను వంకాయలు ఫ్రై చేసిన ఆయిల్ని యూస్ చేస్తున్నాను అండి. దాని తర్వాత ఇంకొక కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ యూస్ చేశాను. ఇప్పుడు దీనిలో తాలింపు వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు. ఈ తాలింపులోనే కరివేపాకు వేసుకుంటున్నానండి.
ఇవి ఫ్రై అయిన తర్వాత.
ఇది ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసేసుకున్నాను. ఇందులో 2 పచ్చిమిర్చి చిలికలుగా చేసి వేసుకుంటున్నాను. తర్వాత 4 పెద్ద ఆనియన్స్ని తీసుకున్నానండి. ఇలా వీటిని స్లైసెస్గా చేసి వేసుకుంటున్నాను. ఈ కారానికి ఉల్లిపాయ ఎక్కువగా పడుతుందండి. దీన్ని గోల్డెన్ బ్రౌన్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లార్చుకున్న వంకాయల్లో ఇలా కారాన్ని స్టఫ్ చేసేసుకుంటున్నానండి. ప్రిపేర్ చేసుకున్నాం కదండి పౌడర్, దాన్ని ఇలా మధ్యలో పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి మధ్యలో స్టఫ్ పెట్టేసుకుంటూ. సాల్ట్ మీరు సరిపోకపోతే కూరలో యాడ్ చేసుకోవచ్చండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో నాకు కామెంట్ చేయండి.
ఇలా అన్ని వంకాయల్ని స్టఫ్తో రెడీ చేసేసుకోవాలండి. వంకాయలన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఆనియన్స్ చెక్ చేసుకుంటున్నాను అండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వరకు ఫ్రై అయినాయి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు దీనిలో మనం స్టఫ్ పెట్టుకున్న వంకాయలన్నింటిని నీట్గా అరేంజ్ చేసేసుకుందాం. ఇలా ఇవన్నీ కంప్లీట్గా ఇలా అరేంజ్ చేసేసుకోవాలి ఆనియన్స్ పైన. దీనిలో ఇప్పుడు మనం పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. దీనిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుంది, అసలు స్కిప్ చేయొద్దు. ఇలా మూత పెట్టుకొని 5 మినిట్స్ కుక్ చేసుకున్నానండి. తర్వాత 5 మినిట్స్ తర్వాత ఇలా తీసుకొని ఒక్కసారి టాస్ చేసుకుంటున్నాను. అస్సలు గరిటె పెట్టొద్దండి, ముక్కంతా చిదిరిపోతుంది. ఇలా టాస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటున్నానండి. 2 మినిట్స్ తర్వాత వంకాయ కారం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రస్ట్ మీ. ఒక్కసారి ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అస్సలు మర్చిపోరు ఈ టేస్ట్ని. చాలా బాగుంటుంది. సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.